బాలీవుడ్లో ముగ్గురు స్టార్ల మధ్య గొడవలు ఆ ముగ్గురినే కాదు, మొత్తం ఇండస్ట్రీనే ప్రభావితం చేశాయి. ఏళ్ల తరబడి కథలు కథలుగా చెప్పుకున్నారు. అసలు ఆ ముగ్గురు స్టార్లు ఎవరు? ఏమా వింత కథలు అంటే వివరాల్లోకి వెళ్ళాలి. Aishwarya Rai, Salman Khan మధ్య ప్రేమ, బ్రేకప్ ఎల్లప్పుడూ చర్చనీయాంశమే. సల్మాన్, Aishwarya Rai ప్రేమ కథ, బ్రేకప్ స్టోరీలో షారూఖ్ పేరు కూడా వినిపించింది. ఒకానొక సమయలో షారూఖ్, Aishwarya Rai జంటగా నటిస్తున్న చల్తే చల్తే సెట్స్లో Salman Khan నానా రభస సృష్టించాడు. అప్పటికి ఐష్తో ప్రేమలో ఉన్న సల్మాన్ పిచ్చిగా ప్రవర్తించడం చర్చనీయాంశమైంది. తనను చాలా అనుమానించి, అవమానించి వేధించాడని Aishwarya Rai బహిరంగంగా ఆరోపించారు. తిట్టాడు కొట్టాడు అంటూ సల్మాన్ గురించి ఐష్ మీడియా ఎదుట మాట్లాడారు. ఓ ఇంటర్వ్యూలో సల్మాన్ తనను అనుమానిస్తాడని, తన సహనటులతో సంబంధాలు అంటగడతాడని బహిరంగంగా వ్యాఖ్యానించి షాకిచ్చారు Aishwarya Rai. అభిషేక్ బచ్చన్, షారూఖ్తోనూ సంబంధం అంటగట్టి తనను వేధించాడని కూడా ఐష్ ఓ ఇంటర్వ్యూలో అన్నారు. అంతేకాదు, షారూఖ్ సరసన వీర్ జారా, చల్తే చల్తే వంటి చిత్రాలతో పాటు మరో 5 సినిమాల్లో అవకాశాలు కోల్పోవడానికి కారణం సల్మాన్తో జరిగిన గొడవలేనని Aishwarya Rai అంగీకరించారు. చల్తే చల్తే సెట్స్లో సల్మాన్ నానా యాగీ చేసిన తర్వాత తనను తొలగించి రాణీ ముఖర్జీతో ఆ పాత్రను రీప్లేస్ చేశారు షారూఖ్. అతడి నిర్మాణ సంస్థలో Aishwarya Rai పర్మినెంట్గా అవకాశాల్ని కోల్పోయింది. ఈ విషయాన్ని ఐష్ స్వయంగా ఇంటర్వ్యూలో అంగీకరించారు. గొడవ తర్వాత Salman Khan, Aishwarya Rai నేరుగా షారూఖ్కి క్షమాపణలు చెప్పారు. కానీ షారూఖ్ చాలా ఆలోచించి ఐష్తో తన సంబంధాన్ని కట్ చేశాడు. మొత్తానికి ఆ గొడవల కారణంగానే సల్మాన్, షారూఖ్ ఖాన్ మధ్య కూడా విభేదాలు తలెత్తాయి. శత్రుత్వం పెరిగింది. కారణం ఏదైనా ఐష్తో సల్మాన్ ఎపిసోడ్స్ ఇండస్ట్రీలో అగ్లీ వివాదాలుగా ముగిశాయి. ఆ తర్వాత Aishwarya Rai నటుడిగా అంతగా రాణించని అభిషేక్ బచ్చన్ని పెళ్లాడి లైఫ్లో సెటిలవ్వగా, Salman Khan తన విదేశీ స్నేహితురాలు లులియా వాంటూర్తో డేటింగ్ చేశాడని కథనాలొచ్చాయి. సల్మాన్తో ముడిపెడుతూ చాలామంది బాలీవుడ్ హీరోయిన్ల పేర్లు వినిపించాయి. Aishwarya Rai నుంచి విడిపోయాక Salman Khan సుదీర్ఘకాలం కత్రిన కైఫ్తోనూ రిలేషన్లో ఉన్నాడు. Aishwarya Rai లా ఉండే స్నేహ ఉల్లాల్ని కూడా వెండితెరకు పరిచయం చేశాడు. సల్మాన్ 60 ఏళ్ల వయసులో పెళ్లి ఊసెత్తడం లేదు. అతడు ఒంటరి బ్యాచిలర్గా మిగిలిపోయాడు. కలిసిరాని పెళ్లి గురించి ఆలోచించడం మానేశాడు. ఇక షారూఖ్తో విభేదాలను ముగించి సల్మాన్ ఇప్పుడు కింగ్ ఖాన్తో కలిసి భారీ మల్టీ స్టారర్లలో నటిస్తున్నాడు.